జస్ట్ సార్ ఇడ్లీ ఎలా ఉంది సార్? ఇక్కడ ఇక్కడ అన్న దగ్గర ఒక్క నిమిషం, అన్న దగ్గర ఇడ్లీ ఎలా ఉంది సార్?
శంషాబాద్ రింగ్ ఎక్కబోయే దగ్గర మా మైనా వెంకటేష్ మా వాళ్ళు టిఫిన్ దిగారు.
ఆ, ఆ,
తమ్ముళ్ళు అద్భుతంగా ఇక్కడ రాజమౌళి గారు కూడా టిఫిన్ చేశారంట.
ఆ, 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 పట్టుకో.
పొద్దున్నే మేము వీడియో మేము కూడా ఇడ్లీ తిన్నాము. మూడు చట్నీలు చేసే వెరైటీగా మూడు చట్నీలు అంటే ఎక్కువ అంత చేయరు మీరు, లాస్ రాదా మూడు చట్నీలు చేస్తే?
లేదు సార్, మంచి కస్టమర్కి క్వాలిటీ ఇవ్వడము.
క్వాలిటీ ఇవ్వటం అనమాట.
ఆ,
గుడ్, నచ్చాడు తమ్ముడు, కస్టమర్కి మంచి క్వాలిటీ ఇవ్వాలంటున్నాడు. మూడు చట్నీలు తింటున్నాడు, మూడు చట్నీలు వేసాడు అన్న వెరైటీ ఉంది. ఏమేమి ఐటమ్ ఉంది? Dosa,
Onion dosa, egg dosa, plain dosa, masala dosa, upma masala, puri,
plain dosa, masala dosa, upma masala, super good.
Puri, vada, bonda.
Bonda. Kumar వచ్చినట్టు ఈవిడ ఈవిడ ఫేమస్ అవ్వాలి.
ఆ. రాజమౌళి ఫ్యామిలీ వచ్చి ఇక్కడే టిఫిన్ చేసిందిగా.
సార్, రాజమౌళి సార్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చారు సార్.
ఆ.
ఇక్కడికా?
సార్ వాళ్ళే ఫస్ట్ ఒకసారి బైరాడ్ సార్ వచ్చారు, ఒక ప్లేట్ తిని సార్ వాళ్ళే మొత్తం ఫ్యామిలీ.
వచ్చారు.
ఉమ్.
టీ దోశ దోశ the. Good good good.
ఒక్క రౌండ్ తిప్పుకొని వస్తా. ఒక్క ఒక్క నిమిషం. హాయ్ ఫ్రెండ్స్, రాజమౌళి టిఫిన్ చేసిన సెంటర్ ఆ, వస్తున్నా. అలే ఫోనింగ్ ఫోనింగ్ నాకేంటంటే హోటల్ గురించి.
వస్తుంది.
అమ్మా బుజ్జి.
Thank you.